పవన్ గారు, ఇది మొత్తం హైదరాబాదులోనే సిటీ నడిబొడ్డులో సీఎం కార్యాలయం దగ్గరలోనే రాష్ట్ర రాజధానిలోనే ఒక క్యాంపస్కి పర్మిషను, దాని చుట్టూ పది క్యాంపస్లు ఉన్నాయి.
అవును అవును సార్, అవును సార్,
ఇప్పుడు మీరందరూ జేఏసీగా ఏర్పడి అందరూ విద్యార్థి సంఘాల్లో రేపు రాబోయే రెండు మూడు రోజుల నుంచి కొత్తగా కార్యాచరణ ప్రకటించి ఏ క్యాంపస్లు అయితే ఇల్లీగల్గా ఉన్నాయో ఆ క్యాంపస్లు అన్నింటికి కూడా పేరెంట్స్కి, కుల సంఘాలకి, ప్రజాప్రతినిధులకి తెలిసేటట్టు మీరు ఫ్లెక్స్ ప్రింట్ చేసి ఈ కాలేజీలో పర్మిషన్ లేదు, అది ఒక్క బ్రాంచే, సపోజ్ రామన్ భవన్ ఉంది, దానికి ఒక్కదానికే పర్మిషన్ ఉంది, రిమైనింగ్ పర్మిషన్ లేవు అనేది మీరు సభ్య సమాజానికి ప్రైమ్ నైన్ వేదికగా చూపించబోతున్నారు.
అవును అవును సార్.
మీ ఏంటి మీ ప్లాన్, యాక్షన్ ప్లాన్ ఏంటి నాకు చెప్పిన దాన్ని బట్టి మీరు?
సార్ ఇప్పుడు ఒకటే సార్, ఏంటంటే రాబోయే కాలంలో ఇప్పుడు ఏదైతే జేఏసీగా ఏర్పడుతున్నామో అందరం కలిసి ఉన్న హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న ముందుగా హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న ప్రతి క్యాంపస్ ఏదైతే ఇల్లీగల్ క్యాంపస్ ఉందో, ఇప్పుడు మాదాపూర్లో ఉన్న ప్రతి క్యాంపస్ ఇల్లీగలే సార్.
Yes
parents అందరూ కూడా గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మాదాపూర్లో మీ పిల్లోరిని జాయిన్ చేశారు అంటే ఆ పిల్లోడు ఖచ్చితంగా కూడా ఆ క్యాంపస్కి సంబంధించిన విద్యార్థి కాదు.
okay some
అందులో మాదాపూర్ ఏరియాలో ఉన్న ప్రతి కాలేజీ కూడా ఇల్లీగల్ క్యాంపస్సే.
yes yes yes
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మన కూకట్పల్లిలో ఏదైతే ఒక క్యాంపస్ ఉందో ఆ క్యాంపస్ని షిఫ్టింగ్ పర్మిషన్ తీసుకొని వేరే బిల్డింగ్ని పెడతారు. షిఫ్టింగ్ పర్మిషన్ తీసుకున్నప్పుడు ఇమీడియట్గా కూడా దాన్ని ఇంతకు ముందు కూడా ఏదైతే బిల్డింగ్ని మీరు షిఫ్టింగ్ చేస్తున్నామని చెప్పారో అది క్లోజ్ చేయాలి.
అది క్లోజ్ చేయాలి, అది ఉంటుంది.
ఇప్పుడు వీళ్ళు చేసే పని ఏం చేస్తారంటే దీన్ని షిఫ్టింగ్ చేస్తున్నామని చెప్పి చూపించి మాకు అడ్మిషన్ సరిపోవట్లేదు, మేము ఓన్ బిల్డింగ్కి వెళ్ళడానికో దేనికో అని చెప్పి షిఫ్టింగ్ నామ్స్ ఉంటాయి. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే మాకు ఓన్ బిల్డింగ్ కాదు, ఇది పెద్ద బిల్డింగ్, మాకు ఇంకొంచెం అకామిడేట్ చేయడానికి కొంతమంది ఎక్కువ మంది ఉంటారు కాబట్టి ఈ బిల్డింగ్లోకి షిఫ్ట్ చేస్తున్నాం అంటారు.
ఓకే
ఆ బిల్డింగ్లో రెండు వందల మందిని, ఈ బిల్డింగ్లో పదిహేను వందల మందిని కలిపి మొత్తం పద్దెనిమిది వందల మందిని రెండు బిల్డింగ్లలో నడిపిస్తారు.
ఓకే
కానీ ఈ రెండు బిల్డింగ్లలో ఒక బిల్డింగ్ మాత్రమే రికగ్నేషన్ వచ్చిన క్యాంపస్.
ఓకే
ఆ రికగ్నేషన్ క్యాంపస్ ఏదైతుందో as per norms, as per D I O, as per board of intermediate
Pavan చెప్పండి, మొత్తం ఈ దందంతా డిఐఓలకి అందరికీ తెలుసా?
సార్ ప్రతి ఒక్కరికి తెలుసు ఏ క్యాంపస్ ఇల్లీగల్గా నడుస్తుందో, ప్రతి క్యాంపస్కి ఇంత తీసుకొని నడిపించే దుస్థితికి నేడు డిఐఓ వ్యవస్థ జరిగింది. అందుకనే డిఐఓలని ఏడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పైగా ఒకే మన మన డిస్టిక్లో ఉన్న డిఐఓలని వాళ్ళని మార్చాలని చెప్పి మా డిమాండ్ అదే పెడుతున్నాం ఫస్ట్.
ఓకే సరే సరే ఓకే ఓకే క్రాంతి కుమార్ బండేలా జాతీయ అధ్యక్షులు, ఇండియన్ నేషనల్ యువజన పార్టీ, ప్రముఖ సుప్రీంకోర్టు. నమస్కారం అండి.